India vs China startup గొడవ, ఎవరిది అసలైన టెక్ దూకుడు? రండి తెలుసుకుందాం. ఈ బోర్డు ఏంటి అనుకుంటున్నారా? ఇది కొన్ని రోజుల క్రితం ఇండియాలో జరిగిన startup Mahakumbh two thousand twenty five event లో పెట్టింది. ఈ ఈవెంట్ ఏప్రిల్ థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు న్యూఢిల్లీలో జరిగింది. ఈ బోర్డులో మనం చూస్తే ఇండియా మరియు చైనా స్టార్టప్స్ లో వేటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసిందో తెలుస్తుంది. ఇండియాలో food delivery app, fancy ice cream and cookies, instant grocery delivery, betting and fancy sports, reels and influencer economy మీద స్టార్టప్స్ ఎక్కువగా చేస్తుంది. దీన్ని చెప్పటానికి నాకు, వినటానికి మీకు కొంచెం బాధగా ఉన్నా ఇది నిజమే. అలాగే ఒకసారి ఈ బోర్డులో చైనా వాళ్ళు ఏం స్టార్టప్స్ చేస్తున్నారో ఒకసారి చూద్దాం. E V and battery tech, semiconductors and A I, robotics and automation, global logistics and trade, deep tech and infrastructure మీద స్టార్టప్ కంపెనీస్ వర్క్ చేస్తున్నాయి. దీన్ని విన్న తర్వాత కొంచెం చైనా మీద జల్సీగా కూడా ఉంది. అసలు ఎందుకు ఇదంతా అనుకుంటున్నారా? దీని మీద మన కామర్స్ అండ్ ఇండస్ట్రీ మినిస్టర్ అయిన పీయూష్ గోయల్ ఏమన్నారో తెలుసా? మనం చాలా గర్వపడాలి ఇండియా ఇప్పటిదాకా చేసిన దాని మీద. కానీ మనం వరల్డ్ లోనే బెస్ట్ స్టార్టప్స్ చేస్తున్నామా? లేదు, మనం ఇంకా చాలా ఎదగాలి అంటున్నారా? లేదా హ్యాపీగా delivery boys and girls job చేస్తూ ఉండిపోవాలా? ఇక్కడే అసలైన గొడవ స్టార్ట్ అయింది. ఎంత మినిస్టర్ అయితే ఇలా అంటారు అంటూ జనాలు సోషల్ మీడియాలో పీయూష్ గోయల్ మీద విరుచుకుపడ్డారు. మన భారత్ పే ఫిన్టెక్ కో ఫౌండర్ అయిన అశ్నీర్ గ్రోవర్ డైరెక్ట్ గా మినిస్టర్ ని ఏమన్నారో చూడండి. చైనా కూడా ఫుడ్ డెలివరీ యాప్స్ తోనే స్టార్ట్ అయ్యి తర్వాత టెక్నాలజీ వైపు అడుగులు వేసింది అని అంటున్నాడు. మోహన్ దాస్ పై, ఇతను Padmashri award winner, former C F O and board member at Infosys company. ఇతను ఏమన్నాడో చూడండి. ఇండియాలో కూడా చైనా చేసే స్టార్టప్స్ ని మనం చేస్తున్నాం, కానీ స్మాల్ రేంజ్ లోనే చేస్తున్నాం. కానీ China eight hundred forty five billion dollars ని టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఇన్వెస్ట్ చేసింది. మరి మన ఇండియా ఎందుకు one sixty billion dollars invest చేసింది? దీనికి సమాధానం చెప్పండి అంటూ అంటున్నాడు. అలాగే పీయూష్ గోయల్ రైట్ గా జెప్టో, ఇన్స్టామార్ట్ కంపెనీస్ ని టార్గెట్ చేసినట్టు ఈ బోర్డులో చూస్తే తెలుస్తుంది. ఈ యాప్స్ ప్రజలను లేజీగా, ఇంపేషెంట్ గా చేస్తున్నాయి, రీసోర్స్ ని కూడా వేస్ట్ చేస్తున్నాయి అని ఉంది ఈ బోర్డు. కానీ రియాలిటీకి వస్తే ఈ జెప్టో, ఇన్స్టామార్ట్ ఇలాంటి యాప్స్ ద్వారా ఏకంగా వన్ పాయింట్ ఫైవ్ లాక్స్ కన్నా పైగా ప్రజలు వాళ్ళ జీవితాలు నడిపిస్తున్నారు. మినిస్టర్ మాటలకి జెప్టో ఓనర్ ఆడిట్ పిలాచా ఫిట్టింగ్ రిప్లై ఇచ్చారు. మా యాప్ ద్వారా ఏకంగా వన్ పాయింట్ ఫైవ్ లాక్స్ జనాలు బ్రతుకుతున్నారని, థౌజండ్ కోట్ల పైగా మా కంపెనీ ట్యాక్స్ కడుతుందని, వంద కోట్లకు పైగా లోకల్ వెండర్స్ దగ్గర ఖర్చులు చేస్తున్నామని చెప్పుకుంటూ వచ్చారు. సో ఏదైతే ఈ గొడవలో జరుగుతుందో వీటన్నిటికీ నేను ఒప్పుకుంటున్నా. ఇండియా కూడా స్టార్టప్స్ ద్వారా ఇండియాకి రెవెన్యూ తీసుకొస్తుంది, ప్రజలకు హెల్ప్ అవుతున్నాయి, వాళ్ళ జీవితాలని కాపాడుతున్నాయి. ఓకే ఫైన్. కానీ ఒక్కదానికి నేను ఒప్పుకోను. చైనా నైన్టీన్ ట్వంటీలో ఎలా ఉందో తెలుసుగా. ఒకసారి ఈ వీడియోని చూడండి. మనకు అప్పటికి స్వాతంత్రం రాలా, కానీ మనకన్నా దారుణంగా ఉండేది వాళ్ళ పరిస్థితి అప్పట్లో. కానీ ఒకసారి ప్రెసెంట్ China ని చూడండి. ఇలా మారాలంటే మనకు ఫిఫ్టీ ఇయర్స్ పట్టొచ్చు. China ని పొగట్టం లేదు కానీ అది అందరూ ఒప్పుకోవాల్సిన ఫ్యాక్ట్. వాళ్ళ స్టార్టప్ చూడండి, వాళ్ళ టెక్నాలజీస్ చూడండి, వాళ్ళు చేసే ఇన్వెన్షన్స్ చూడండి, అలాగే వాళ్ళ దేశాన్ని ముందులో ఉంచాలని వాళ్ళు చేసే పనులు చూడండి. మనమా రోజు కొత్త బెట్టింగ్ యాప్, జాతకం చెప్తామని, ఏఐ బోట్ యాడ్స్, ట్యాక్స్ ఎలాగైనా ఎగ్గొట్టాలని చూసే ప్రజలు, ప్రజల్ని మోసం చేసి డబ్బులు ఎలా నొక్కాలని చూసే కొంతమంది లీడర్స్, సోషల్ మీడియాలో రీల్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ పెట్టే పోస్టుల కింద కామెంట్, వాటి మీద గొడవలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ మారుతాయని కూడా మన భ్రమ. ఇండియా డెవలప్ అవుతుంది కాదంటలే, కానీ నిదానంగా డెవలప్ అవుతుంది. కానీ మిగతా కంట్రీస్ రాకెట్ లో వెళ్తున్నాయి డెవలపింగ్ లో. మీరు నన్ను ఏమైనా అనొచ్చు, కానీ నేను చెప్పేది ఫ్యాక్ట్. మన స్కూల్స్ లో ఏం నేర్పిస్తున్నారు, వేరే కంట్రీస్ లో పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు, ఒక్కసారి మీరు ఆలోచించండి. మనం వాడే ప్రతి ఫోన్ వేరే కంట్రీస్ లో చేసినవి. ఈ టెక్నాలజీస్ లో చెప్పాల్సిన అవసరమే లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని చెప్పాల్సి వస్తుంది. అందుకే ఇంతటితో ఆపేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దీన్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన డాటర్ ఆఫ్ జర్నలిస్ట్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.